గత పదేళ్లు అధికారంలో ఉండి చేసిన భూ కబ్జాలు, అక్రమాలు ప్రజలు గమనిస్తూ ఉండడంతో సహనం కోల్పోయి నర్సారెడ్డిపై బీఆర్ఎస్ నాయకులు తప్పుడు ప్రచారం చేస్తున్నారని గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మాజీ మున్సిపల్ చైర్మన్ గాడిపల్లి భాస్కర్, నియోజకవర్గ ప్రచార కమిటీ చైర్మన్ నిమ్మ రంగారెడ్డి ఆరోపించారు. తప్పులను కప్పిపుచ్చుకోవడానికి నర్సారెడ్డిపై సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారు. తప్పుడు ప్రచారం చేస్తున్న వారిపై గజ్వేల్ ఏసీపీ కార్యాలయంలో ఫిర్యాదు చేసినట్లు వారు తెలిపారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి నివాసంలో వారు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఈ యొక్క సోషల్ మీడియాలో వేసినటువంటి వ్యక్తుల మీద కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. దాన్ని ఎంక్వైరీ చేస్తున్నారు. వాళ్ళకు మా పార్టీ తరఫున తప్పకుండా బుద్ధి చెప్తామని కూడా మేము హెచ్చరిస్తున్నాం. వాళ్ళను వాళ్ళ యొక్క ఈపులు వాళ్ళు చూసుకోవాలి. ప్రజలకు ఎంత అన్యాయం చేసారో గజ్వేల్ పదేళ్ళ పరిపాలనలో వాళ్ళు చేసినటువంటి ఎన్ని అరాచకాలు గజ్వేల్ ఉన్నాయో బీద ప్రజానీకానికి అసలు వాళ్ళు మాటలు ఇచ్చి డబుల్ బెడ్రూమ్లే ఇల్లే కానీ, గజ్వేల్ రింగ్ రోడే కానీ, బస్ స్టాండ్లే కానీ ఎలా ఉన్నాయో ఒక్కసారి చూసుకొని నర్సారెడ్డి గారు జనాలలో ఉంటూ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎన్నో పథకాలను గజ్వేల్లో అందిస్తున్నటువంటి మన ప్రియతమ నాయకుడు నర్సారెడ్డి గారి మీద ఎలాంటి సోషల్ మీడియాలలో కానీ ఎలాంటి వ్యాఖ్యలు చేసినా కానీ మా కాంగ్రెస్ అనుచరులం అందరం కూడా వాళ్ళపై తిరుగుబాటు చేసి తగిన బుద్ధి చెప్తామని కూడా హెచ్చరిస్తున్నాం.